బ్రదర్ మీ పేరు?
నా పేరు విజయ్ అన్న, మొగల్తూరు లోకల్ అన్న.
మొగల్తూరేనా? ఓకే. లాస్ట్ 5 సంవత్సరాలు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది రోడ్డు ఇక్కడ మొగల్తూరు?
ఇప్పుడు వచ్చాక డిప్యూటీ సీఎం pawankalyan గారు అవ్వాక, ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ గారు అవ్వాక ఏదైనా సమస్యలు ఉంటుంటే ఊర్లో పంచాయతీలో కానీ, రోడ్ల సమస్యలు కానీ, కాలువ సమస్యలు కానీ, ఆయన pawankalyan గారు పంచాయతీ నుంచి ఏమైనా ఇబ్బందులు ఉంటే తెలుసుకోమని ఆయన మొత్తం పరిష్కారం చేస్తున్నారన్న.
నాయకర్ గారు. నాయకర్ గారు.
మొత్తం ఆయన మొత్తం కలెక్టర్ని వాళ్ళని పంపి మొగల్తూరులో ఏ సమస్యలు ఉన్నా, డ్రైనేజ్ సమస్యలు ఉన్నా ఏమన్నా తెలుసుకోమంటున్నారన్న. మొత్తం స్కూల్స్ కానీ ఏమన్నా.
చేస్తా. ఈ రోడ్డు ఎలా ఉండేది అంతకుముందు?
రోడ్డు అంతకుముందు ఇప్పుడు మళ్ళీ కొత్తగా వేయించారన్న రోడ్డు మొత్తం. ఇలా హైవేకి కలిపారు, పాతకాలం నుంచి ఇలాగ మొగల్తూరు మసీదు రోడ్డు మెయిన్ రోడ్డుకి కలిపారన్న మొత్తం హైవేకి.
అంతకుముందు లేదా హైవే?
అంతకుముందు రోడ్డు బాగుండేది కదన్న, ఇప్పుడు మొత్తం ఆయన వచ్చాక మొత్తం వేయించారన్న. మొత్తం నాయకర్ గారు వచ్చాక చేయించారన్న.
నాయకర్ గారు వచ్చిన తర్వాత.
మొత్తం అన్నీ చేస్తున్నారన్న మొత్తం. ఇప్పుడు అన్న మాది ఇక్కడ సీడ్ షాప్ అన్న, రైతులకు సంబంధించి సీడ్ షాప్ అన్న మాది, ఎరువుల షాప్.
సార్ మీరేం చేస్తూ ఉంటారు? స్వీట్ షాపా? ఎలా ఉంది నాయకర్ గారు పనితీరు ఎలా ఉంది?
బాగుందన్న. ఆయన ప్రజల్లోకి వచ్చి ప్రతి సమస్య తెలుసుకుంటున్నాడు. ఏదన్నా ఆయన దాకా వెళ్తే pawankalyan గారు దృష్టిలోకి వెళ్ళకుండా ఆయన చేసి పెడుతున్నారన్న, మొత్తం చేసి పెడుతున్నారన్న మొత్తం.
పెట్టేస్తున్నారు. మరి చాలామంది ఏంటి ఆయన బయటికి రావట్లేదు అని చెప్పి అంటున్నారు.
అది ఏమీ లేదన్న, అది అలాగా ఏదో అనాలని అంటున్నారు తప్ప అంతకుమించి ఏం లేదన్న. ఆయన బాగా చేస్తున్నారన్న మొత్తం.
బాగా చేస్తున్నారు.
ఇంతకు ముందు ఉన్న ఎమ్మెల్యేల మీద ఆయన బయటకు వచ్చి ప్రతి సమస్య తెలుసుకుంటున్నాడు, ప్రతిదీ చేస్తున్నాడు అన్న. రైతుల కోసం ఏంటి మొత్తం అందరి కోసం చేస్తున్నాడు.
అంటే ఇది చిరంజీవి గారు పుట్టిన ఊరు కదా ఇది.
అవును,
అంతకుముందు అసలు రోడ్డు కానీ ఏమి ఉండేది కదా.
అంతకుముందు అంత అభివృద్ధి ఏమి లేదన్న. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు గారు డిప్యూటీ సీఎం అయ్యాక మొత్తం ప్రతి సమస్య తెలుసుకుని మొత్తం కలెక్టర్ని వీళ్ళని పంపి పంచాయతీ శాఖలో ఏ సమస్య ఉన్నాయని తెలుసుకోమని మొత్తం చేస్తున్నారన్న.
నాయకర్ గారు వచ్చారు.
వాళ్ళ అన్నయ్య గారు ఊరిని బాగా అభివృద్ధి చేస్తున్నారు. మేము ఆయన వాళ్ళ అన్నయ్య గారు ఊళ్ళో పుట్టినందుకు మేము చాలా ఆనందపడుతున్నాం అన్న, సంతోషపడుతున్నాం. ఆయన మళ్ళీ pawankalyan గారు వస్తే ఒకసారి మా ఆయన అన్నయ్య గారి ఇంటికి వస్తే బాగుండని మేము చూస్తున్నామన్న.
Thank you.
Okay అన్న, thanks.
Pawan.
Okay, last 5 సంవత్సరాలు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందా మొగల్తూరు రోడ్డు?
మొగల్తూరు రోడ్ రాష్ట్ర 5 ఇయర్స్ బ్యాక్ అయితే అసలు ఏం బాగాలేదు. ఇప్పుడు కొంచెం బాగానే ఉంది, డెవలప్ అవుతుంది. స్లో స్లోగా అయినా సరే డెవలప్ చేస్తున్నారు, అంత పట్టించుకుంటున్నారు.
అంతకుముందు ఎలా ఉండేది అసలు? బాగుండేదా?
అంతకుముందు అసలు బాగుండేది కాదు, ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. ఏంటంటే ఎవరి పని వాళ్ళే చూసుకున్నట్టు చూసుకోవాలి. ఇప్పుడు మొత్తం బొమ్మడిగా నాయకుడు వచ్చిన తర్వాత ఇప్పుడు మొత్తం చూసుకుంటున్నారు, బాగానే చూసుకున్నారు.
నాయకర్ గారు వచ్చారు చూసుకున్నారు.
ఓకే, రాష్ట్రం మొత్తం బాగానే ఉందండి.
ఓకే, pawankalyan గారిది ఎలా ఉంది పనితీరు?
pawankalyan పనితీరు బాగుందండి, నిజంగా బాగా నచ్చింది.
పర్లేదు. ఓకే అన్న, thank you.
Thank you.
అన్న మీ పేరు?
అడ్డాల శివ.
మొగల్తూరేనా?
మొగల్తూరే.
ఏం చేస్తూ ఉంటారు?
జీడి గింజల వ్యాపారం, మామిడికాయల వ్యాపారం.
ఇది చిరంజీవి గారి ఊరు కదా, లాస్ట్ 5 సంవత్సరాల నుంచి రోడ్ సరిగ్గా లేదంట ఇక్కడ.
రోడ్డు మొన్న వేసారు ఇది.
మొన్న వేశారు, నాయకర్ గారు వేశారు. నాయకర్ గారు ఎమ్మెల్యే అయ్యాక వేశారు.
అవునవును.
అంతకుముందు లేదు, అంతకుముందు అసలు బాగుండేది కదా.
లేదు. బాగుండేది, మొత్తం గోతు గోతుల కింద ఉండేది.
ఇప్పుడు పర్లేదా?
బాగానే ఉంది రోడ్డు, బాగానే ఉంది, బాగుంది, బాగా బాగా ఎత్తుగా కూడా పోసారు.
ఓకే. నాయకర్ గారి పనితీరు ఎలా ఉంది? సంవత్సరం అయింది,
నేను రాజకీయంలో పెద్ద తిరగను కానీ ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది అంటున్నారు మరి.
బాగానే ఉంది అన్నారు. ఈ pawankalyan గారిది ఎలా ఉంది? చిరంజీవి గారి తమ్ముడు అంటే ఏ విధంగా బాగుంది?
pawankalyan అయితే బాగానే ఉంది అంటున్నారు మరి. ఏ విధంగా అంటే ఎక్కడికెక్కడికే అంటే మనం తిరగం కాబట్టి మనం ఉన్నవాడు చెప్పిన దాన్ని బట్టి చెప్తున్నాం.
ప్రెస్ అండి,
బాగుందండి. మీ పేరండి?
పులపర్తి సత్యనారాయణ వ్యవసాయం అండి.
ఏం చేస్తూ ఉంటారండి? మొగల్తూరేనండి?
నెంబర్ చేసిన రావణపల్లి పంచాయతీ అండి, ఇక్కడే పక్కనే నెంబర్ చేశానండి.
ఇక్కడ నెంబర్ గారు చేశాను, ఈయన నెంబర్ చేశారు.
ఓకే.
మా ఇక్కడ పాతకాల కూడా బస్ స్టాండు కొంచెం ఇబ్బందులు ఉందండి, కట్టాలి, పడిపోయింది ఎప్పుడూని.
కట్టాలి. అవును, మొన్న ఈ రోడ్డు వేసారంట కదా, ఎలా ఉంది రోడ్డు?
ఏ రోడ్డు?
ఇది చాలా బాగుంది.
రోడ్డు చాలా బాగుందండి. రోడ్డు ఏదైనా రోడ్డు చాలా బాగుందండి.
నాయకర్ గారు వేయించారంట కదా జనసేన.
వేసినట్టు ఏదో అనుకున్నారు, పక్కన కట్టేటోడికి అది బాగానే వచ్చేద్దా, ఏదైనా అంతేనండి.
5 సంవత్సరాల క్రితం, 5 సంవత్సరాలు పోయిన 5 సంవత్సరాలు వేయలేదా?
చేసిన దాకా ఉండాలి కదా. అసలు ఏం చేశారండి, వద్దులేని చెప్పుకోకూడదు. అది తుగ్లక పరిపాలన అండి అది.
పోయిన 5 సంవత్సరాలు అప్పుడు రోడ్డు లేదా అంటున్నా. ఎలా?
అలా రోడ్లు లేవండి, ఏమీ లేవు. తుగ్లక పరిపాలన అండి ఇది అంతను. మూఢకత్వం పరిపాలన అంతే. ఎవరు చెప్తే సరిపోవుద్ది, అది తెలదో, ఒకరి మాట వినడం. ఎందుకు వచ్చింది, నాశనం అయిపోయారు ఐదు ఈ పట్టు వస్తేనండి ఈ ప్రభుత్వం అదే వస్తే విశాఖపట్నం సముద్రంలో ఉండండి.
ఆయన బాగా నమ్ముతాడు, ఆయన బాగా చేస్తాడు.
అక్కడ బాగుందండి.
కాదు, ఈయన pawankalyan గారిది ఎలా ఉంది పనితీరు? అంటే ఏ విధంగా బాగుంది?
ఇగో పలానా అన్నగారిది ఇల్లు ఇదేనండి, ఇదే చిరంజీవి గారిది.
ఏది?
మీకు తెలీదా? ఇదేనండి. మొన్న ఇక్కడ పెట్టారండి మీటింగు, ఎవరిని పంపించారు ఇద్దరు నన్ను ఆఫీసర్ని,
అదే సరే,
అవును, కట్టేది
బస్ స్టాండ్ కోసం పంపాము, మీరు కూడా రాయండి.
కాదు. ఆయన pawankalyan గారిది ఎలా ఉంది పనితీరు?
బాగుంది కదండి,
ఏ విధంగా బాగుంది?
చాలా బాగుందండి. ఏదో చేసినకి బాగున్నాయి, రోడ్లు కూడా బాగున్నాయి. పంచాయతీరాజ్ కదా, పంచాయతీలు అన్ని రోడ్లు బాగా వేస్తున్నారు.
ఓకే.
నరసింహారావు అండి, మామిడితో.
మొగల్తూరే మీది. ఎలా ఉంది నాయకర్ గారు వచ్చిన తర్వాత ఎలా ఉంది? అంతకుముందు ఎలా ఉంది?
పర్వాలేదు, నాయకుడు గారు వచ్చిన తర్వాత మురికి కాలువలు అవి చూసి, కొద్ది రోడ్లు అవి చూసి, డ్రైనేజీలు అవి బాగానే చేస్తున్నారండి. మురికి కాలువలు అవి అప్పుడే 2 సార్లు పిలిచారండి ఇక్కడ, చూసి తౌలు గ్రాంట్ అవి చేస్తానని చెప్తున్నారండి. బాగా
అంతకుముందు ఎలా ఉంది రోడ్డు?
అంతకుముందు ఈయన వచ్చిన తర్వాత పర్లేదండి, బాగానే చూసి చేస్తున్నారండి రోడ్లు ఏంటి
pawankalyan గారిది ఎలా ఉంది?
పర్లేదండి, బాగానే ఉంది కదండి, అన్నీ బాగానే.
ఓకే అన్న, thank you.
Veerraju అండి.
మీ పేరు?
మీ పేరు?
జోన్స్. ఓకే, మొగల్తూరేగా. ఆటో తోలుతూ ఉంటారు కాబట్టి లాస్ట్ 5 సంవత్సరాలు రోడ్డు లేదంట కదా ఇక్కడ, ఇప్పుడు ఎలా ఉంది రోడ్డు?
లేదండి, ఇప్పుడు బాగానే ఉంది.
నాయకర్ గారు వేయించారా?
అది ఎవరనేది ప్రభాస్ వేసారంటున్నారు, ప్రభాస్ వేసారంటున్నారు నాయకర్ గారు. ఈ ప్రభుత్వం వచ్చేటప్పుడు కొద్దిగా రోడ్ల పనులు స్టార్ట్ చేశారు,
సార్. ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది ఇక్కడ?
పర్వాలేదు.
మీకు ఎలా ఉందన్న రోడ్డు?
బాగుందండి,
ఎలా ఉందా?
సూపర్ అండి.
నిజం చెప్పాలి, అంతకుముందు ఎలా ఉండేది?
నిజమే చెప్తామండి, అబద్ధం ఎందుకు? అప్పుడు అలాగే ఉంటుంది.
హైవే మామూలే, హైవే మామూలే అండి. ఈ మామూలుగా పంచాయతీ లిమిట్లో రోడ్లన్నీ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేశారు, బాగానే ఉంది.
బాగుంది. ఓకేనా, thank you. మొగల్తూరేగా.
మొగల్తూరే. ఇక్కడే పాతకాలువ దగ్గరే.
నాయకర్ గారి పనితీరు ఎలా ఉంది ఇక్కడ? నాయకర్ గారు ఎమ్మెల్యే.
నాయకుడు గారా? పర్లేదండి.
పర్లా. రోడ్డు అంతకుముందు ఎలా ఉండేది రోడ్డు, ఇప్పుడు ఎలా ఉంది?
రోడ్లు కూడా పర్లేదులేండి, గుంతలు పూడుతున్నారు కదా. ఎక్కడైనా బాగున్న రోడ్లు కూడా పర్వాలేదు అప్పుడు మీద.
పర్లా. ఈ రోడ్డు మొగల్తూరు రోడ్డు అంతకుముందు ఉండేది కదా అంటగా.
ఈ రోడ్డు ఉండేది కదా, బాగుంది ఇప్పుడు, బాగా వేసారు.
బాగా నాయకర్ గారు బాగా వేశారు.
బాగానే వేసారు, పర్వాలేదండి. అంటే మొన్నే కదా నగ్గుతా, ఇంకా టైం పడుతుంది, మంచిగా చేయాలండి.
ఓకేనా, thank you.
సరే.
ప్రకాష్.
ఓకే, అంతకుముందు రోడ్డు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది మొగల్తూరు?
ఇది ఇంతకుముందు రోడ్డు బాగుండేది కదా, ఇప్పుడు ఈ మధ్యన రోడ్లు కూడా చుట్టుపక్కల రోడ్లు కూడా బాగున్నాయి, కొత్త వేసారు కూడా. అంటే
pawankalyan గారిది ఎలా ఉంది పనితీరు?
పర్లేదండి, బాగుందండి.
బాగుంది. ఓకేనా, thank you.
Okay.
Last 5 సంవత్సరాలు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది నాయకర్ గారు వచ్చిన తర్వాత?
నాకు వచ్చిన తర్వాత బాగుంది,
బాగుంది. రోడ్డు ఎలా ఉంది?
రోడ్డు బాగుంది,
రోడ్డు బాగుంది. ఆయన పనితీరు ఎలా ఉంది?
పనితీరు పర్లేదు, బాగా చేస్తున్నాడు ఆయన.
లాస్ట్ 5 సంవత్సరాలు అసలు బాగుండేది కదా రోడ్డు, ఎలా ఉండేది అప్పుడు?
అప్పుడు ఖచ్చితంగా ఉండేది, గోతులు గోతులు ఉంది, ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుంది. ఈ pawankalyan గారిది ఎలా ఉంది పనితీరు?
ఆయన పర్లేదు, ఏ విధంగా దేని విధంగా పర్లే.
అంటే ఏ విధంగా బాగుంది? పర్లే. ఓకేనా, thank you.
Nageswararao అండి.
ఎమ్మెల్యే గారు నాయకురా? అయితే ఏం చేస్తూ ఉంటారు మీరు?
వ్యవసాయం పనులండి.
ఓకే, మొగల్తూరేగా.
ఇక్కడే పాత.
లాస్ట్ 5 సంవత్సరాలు లేదు రోడ్డు, ఇప్పుడు వేసారా ఇది?
ఇప్పుడు వేసారు, మొన్న వేసారండి.
అంత 5 సంవత్సరాలు ఎలా ఉండేది?
బాగా గోతులు గొప్పులు.
ఇప్పుడు ఈ నాయకర్ గారు వచ్చిన తర్వాత
బాగానే ఉందండి రోడ్డు. అది
ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది?
ఏం బాగానే ఉందండి అది.
ఈ pawankalyan గారిది ఎలా ఉంది?
అది బాగానే ఉంది, పర్లే.
పర్లేదా? ఓకేనా, thank you.
అది.
ఇక మొగల్తూరే కదా,
అవును.
ఎలా ఉంది ఇక్కడ పరిపాలన?
బాగానే ఉంది.
అంతకుముందు 5 సంవత్సరాలు ఎలా ఉండేది రోడ్డు, ఇప్పుడు ఎలా ఉంది?
5 సంవత్సరాల రోడ్లు అంటే పెద్ద ఏం కాదు, ఇప్పుడు పర్లేదు బాగుంది.
పర్లే. నాయకర్ గారిది ఎలా ఉంది పనితీరు?
ఆయనది కూడా అంత తక్కువ, పెద్ద ఏం కాదు.
ఈ pawankalyan గారిది ఎలా ఉంది?
ఆయనగా ఆయన చేసి ఆయన చేస్తాడు పంచాయతీ కానీ ఏమైనా సరే. అయితే రోడ్డు విషయంలో మాత్రం ఏమైందంటే వెడల్పు లేదు. ఎవరన్నా వస్తుంటే ప్రాబ్లం అయిపోయి పడిపోతున్నారు కూడా.
సైడ్
దాని గురించి కొంచెం.
అంత బాగా. ఓకేనా, thank you. మీ పేరు?
సన్నీ అన్న. రాజేష్.
ఏం చేస్తూ ఉంటారు?
Mobile work.
Okay, ఎలా ఉంది నాయకర్ గారి పనితీరు?
బాగానే ఉందన్న.
పర్లేదు.
ఓకే, పర్లేదు.
లాస్ట్ 5 సంవత్సరాలు ఎలా ఉండేది మొగల్తూరు రోడ్డు, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు ఎలా ఉంది, అప్పుడు ఎలా ఉందంటే ఇప్పుడు మారిందన్న కొంచెం.
బాగానే ఉంది.
బాగానే ఉందన్న.
ఈ pawankalyan గారిది ఎలా ఉంది పనితీరు?
బాగుంది, పర్లేదు. రోడ్లన్నీ వేయించి. బాగుందన్న.
సబ్స్క్రైబ్.